ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో కాకినాడ జిల్లా రాజుపాలెం కట్టమూరు వద్ద ఏలేరు కాలువకు గండిపడి స్థానిక కాలనీలో భారీగా వరద నీరు చేరింది. వరద ఉధృతితో చుట్టుపక్కల ఉన్న వందలాది ఎకరాల పంట నీట మునిగింది. వేలాది రూపాయలు పెట్టుబడులు పెట్టిన పంట పొలాలు నీట మునగడంతో తమకు భారీ ఎత్తున నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఏలేరు కాలువకు సంబంధించి మరమ్మతులు చేసి తమకు పరిష్కారం చూపించాలని, తమకు నష్టపరిహారం అందించాలంటున్న రైతులతో మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కురుస్తున్న వర్షాల కారణంగా ఏలేరు ప్రాజెక్టులో పదివేల క్యూసెక్లు వదలడంతో ఒక్కసారిగా చుట్టుపక్క ప్రాంతం అంతా నీటి మునిగే పరిస్థితి కనబడింది. మరోపక్క చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి ఓ పక్క పెద్దాపురం నియోజకవర్గంలో కట్టమూరు, మరోపక్క జగ్గంపేట నియోజకవర్గంలో రాజుపాలెం, అలాగే తుని నియోజకవర్గం సంబంధించి కోటనందూరు, ఇలా చుట్టుపక్క ప్రాంతం అంతా ఒక్కసారిగా ఈ గ ఈ గండ్లన్నీ గండి కొట్టడంతో మరోపక్క పంట పొలాలు ఏవైతే ఉన్నాయో అవి సముద్రం చెరువులు తల తలంపే దిశగా అయితే ఉన్నాయి. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అంటే మా పంట పొలాలు ఇప్పటికే మేము పూర్తిగా నష్టపోయాము, మా చేతికి వచ్చిన పంట ఒక్కసారిగా ఇలా అవడంతో రైతాంగం అయితే లబోదీపం అనే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం మనం పెద్దాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం మన వద్ద కొంతమంది రైతాంగం ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ?
కౌలుకి చేస్తున్నాను సార్ నేను మూడు ఎకరాలు.
ఇప్పుడు ఈ వరదల వల్ల నష్టం ఎంతవరకు వచ్చే అవకాశం
ఎకరానికి ఇరవై వేలు పైన పెట్టాం సార్ ఇప్పుడు మట్టికి. ఇంకొక రెండు తెరల మందు కొడితే మాకు పని అయిపోద్దండి. లే ముందు లాస్ట్ పిండిలు కూడా వేసేసాం సార్, అయిపోయాయి సార్.
లాస్ట్ పిండిలు కూడా అయిపోయినాయి.
మొత్తం మీద ఈ కొంత కొంత ఏదో చేసుకున్నామంటే ఇప్పుడు వచ్చి సరిగ్గా చేతికి వస్తుంది అన్న టైంలో మాకు అకాలంగా వచ్చేసి వరద ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది సార్. మయంగా ఏదో సంవత్సరం మానేస్తుంది కానీ ముందు సంవత్సరం ఇలాగే రెండు సార్లు మునిగిపోయి మళ్ళీ లాగేస్తుంది జరుగుతుంది సార్. ఇలాగ ఎప్పుడు మునిగిపోతుంది కానీ కాలువ ఏలేరు కాలువ మీద దుట్టు పెట్టి గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ మారినా కాడికి ఇందులో కూడికి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో కొద్దిగా తీసారు, ఆ పైన మళ్ళీ కింద తీయలేదని కింద ఆగిపోయింది. ఆ కింద ఆగిపోవటం వల్ల మాకు ఆ పోటింగ్ ఎదరికి తన్నేసి ఈ పొలాలన్నీ కూడా ముంచేసేసి మమ్మల్ని సరిగ్గా నోటికాడికి వచ్చేటప్పుడు పాడవుతున్నాం సార్. గవర్నమెంట్ ఏదో ఆదుకుంటుంది సార్, ఏ గవర్నమెంట్ వచ్చిందో మాకు ఆదుకుంటుంది, ముందులో ఆదుకుంటున్నారండి. మునిగిపోయినప్పుడు ఏదో కొద్దిగా గొప్ప ఇస్తున్నారు. రైతాంగం సాయం చేస్తారండి, ఏదో బత్త రెండు బత్తాలు రైతాంగం సాయం చేస్తారండి. సాయం చేసినంతట్లో మాకు పెట్టుబడులు బోల్డు అంత పెట్టుబడులు అయిపోతున్నాయి సార్. ఇప్పుడు అయిపోయిన దాని మాకు మాకు ఎంత కవర్ అవుతుంది సార్? అందుకని కాలువ కూడికలని ఆ ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండిపోయేదాకా మాకు అలా పెట్టుకుని ఒక చుట్టే పదివేలకి సిక్కులు ఒకసారి వదిలేస్తే ఏ కాలువ తట్టుకుంటుంది, ఏ ప్రజానీకం తట్టుకుంటారండి? అదే ఒక రెండు వేలు ఒకసారి ఐదు వేలు ఒకసారి అలా తక్కువగా ఇచ్చుకుంటే మాకు కాలువలు ఖాళీ అవుతాయి, అన్నీ బాగుంటాయి సార్. అది మేము కోరుకునేది.
చెప్పండి? చుట్టుపక్కల సుమారు ఎంతవరకు పంట పంట పొలాలు ఉన్నాయి?
ఇంచుమించు లేదంటే ఒక వంద ఎకరం ఉంటుందండి. దీని మీద దీని నుంచి పారేసేది ఒక వంద ఎకరం దాకా ఇలాగా ఏలేరు నుంచి పాడైపోతే ఒక వంద ఎకరం దాకా ఇలాగా ఈ పెద్దాపురం నుంచి ఇలా వడ్లమూడి దాకా చూసుకుంటే ఒక వంద ఎకరం పైనే ఉంటుందండి.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు నాలుగు ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఈ వరద కారణంగా చుట్టూ చూసాం, ఇదంతా ఏదో చిన్న కాలువలో తయారైంది, ఎంతవరకు నష్టం వచ్చే అవకాశం ఉంది?
ఇంచుమించు మాది వచ్చి వచ్చి అయితే మూడు ఎకరాలు పాడైపోద్దండి. దాని గురించి ఏమన్నా మరి గవర్నమెంట్ ఆదుకుంటుందని అనేసి.
అంటే ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటే బాగుంటుంది మీకు?
ప్రభుత్వం అంటే మాకు ఇచ్చిన ఏదన్నా కౌలుదారులు, మేము కౌలుదారులుగా మేము ఆ రైతుల ద్వారా మాకు ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది, పైకి గుట్టెక్కుతాం. లేదంటే దీనివల్ల ఇంక ఇక్కడితో ఆపేసుకుని ఊళ్ళు పెట్టుకుని పోవాల్సి దాని పరిస్థితి ఉంటుందండి.
సార్ చూస్తున్నాం ఇప్పుడు ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాంచిన తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే ఒక పక్క పంట పొలాలు ఒక్కసారిగా ఏలేరు కాలువలో పదివేల క్యూసెక్ లీటర్ల వదలతో క్యూసెక్ వదలతో చుట్టుపక్కల అంతా పంట పొలాలన్నీ కాలువలో జరిగినాయి. అసలు ఈ సముద్రం నుంచి ఒక రైతుగా ఎలా ఎలా ఆదుకుంటే బాగుంటుందో మీరు అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు ఏముందంటే మీకు తెలియదు సార్, మేము అందరూ కూడా ఏదో ఆ పూట ఆ పూట తెచ్చి మేము బతుకుతున్నాం సార్. తెచ్చుకుని ఏదో పెట్టుబడి పెట్టి తీర పెడితే చేతికి వచ్చేటప్పటికి ఇది ఒక ఈ కాలువలో వచ్చే నీరు వల్ల మేము అందరూ కూడా చాలా నష్టపోయామండి రైతులు ఇక్కడ. దీనికి తగిన న్యాయం అంటే ఏదో గవర్నమెంట్ ఇస్తుందండి, ఓ పదివేలైనా ఐదు వేలు ఇస్తే మాత్రం మాకు ఏమైపోద్దండి. మేము తెచ్చి ఒక్కొక్కటి ఎకరానికి ఇరవై వేలు పెట్టుబడి పెట్టి ఐదు ఎకరాలు సుమారు లక్ష రూపాయలు పెట్టుకుంటున్నామండి. ఒకసారి ఈ కాలువ వదులుతూలో మేము అందరూ కూడా మా భార్య బిడ్డలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. దీనికి గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకునండి. ఇప్పుడు మా పెద్ద ఆయన చెప్పినట్టు ఈ కాలువ అది కొద్దిగా మరమ్మతులు చేసేయండి, ఈ ఏలేటి గట్టు అది కొద్దిగా ఏం చేసి మాకు ఎప్పుడు ములగకుండా చేస్తాం. లేదంటే మేమే హైదరాబాద్ పోయండి, ఏ పని చేసుకుంటామండి. ఇళ్ళకాడ పని పోతున్నాం మా భార్య పిల్లలతో కలిపండి. ఇంకా అంతకుమించి మేము ఏం చేయగలుగుతాం సార్? కొద్దిగా ఉన్నతాధికారులు చూసుకుని దీనికి మాకు సరైన న్యాయం చేస్తే సరిపోద్దండి.
అయితే ఏవైతే ఈ వరదల కారణంగా నీటి మునిగిన పొలాలు ఏవైతే ఉన్నాయో అంటే ఇప్పటికే వేల ఎకరాలు నీటి మునిగాయి. ఇటువంటి పరిస్థితులు చూస్తే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏవైతే ఉందో రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారులకి వారి సూచనల మేరకు ఏలేరు గట్టు ఏవైతే ఉందో ఇప్పటికైనా తగు మరమ్మతులు చేసి శాశ్వత పరిష్కార మార్గంతో ఆలోచిస్తే ఇప్పటికైనా మేము గట్టు ఎక్కుతాము. లేదంటే ఈ ఏవైతే ఏలేరు గట్టు గండి కొట్టి నీటి మునిగాయో ఇంకా మా జీవితాలు కూడా నీటి మునిగే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం పూర్తిగా మాకు శాశ్వత పరిష్కారం ఆలోచించాలి. అంతేగాని ప్రభుత్వాలు వస్తాయి ఐదు వేలు పదివేలు ఇచ్చి తూతూ మాత్రంగా చేతులు దులుపుకున్నాయి తప్ప ఇప్పటికైనా సరైన చర్యలు చేపడితే రైతాంగం పూర్తిగా లాభపడుతుంది, లేదంటే నష్టపోయే పరిస్థితి కనబడుతుందని చెప్పి రైతాంగం లబోదిబం అనే పరిస్థితి కనబడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గం నుంచి.